హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే నేను ఇలా సింపుల్గా ఎగ్ చితగొట్టి కర్రీ అయితే క్యారేజీకి అయితే రెడీ చేస్తాను. రెడీ చేసాక ఎలా చేస్తానో ఏంటో మీకు వీడియో తీసి పెట్టాను అనమాట. అయితే మనం ఇలా చేసుకున్నాం అనుకో, క్యారేజ్కి ఇప్పుడు ఉడికించుకొని గుడ్లు ఉడికించి దాని తొక్క తీసి ఇవన్నీ చేయాలంటే చాలా టైం పడుతుంది కదా. మనం క్యారేజ్కి అయితే ఇలాగైతే త్వరగా మనకి అయిపోతుంది అనేసి ఇలా చేశాను. ఇలాగ 2 ఉల్లిపాయలు కోసి ఆయిల్లోకి వేసి వేగనిచ్చాను, మిరపకాయలు వేసి. అది వేగిపోయాక ఒక 3 టమాటీ పళ్ళు తీసుకున్నాను చిన్నవనేసి. అది మిక్సీ చేసి వేసి అందులోని కొద్దిగా పెరుగు, అందులోని లైట్గా పసుపు ఉప్పు వేసి ఆ చువ్వన్ని అయితే కలిపాను. ఒకసారి కలుపుకుంటే గడ్డలుగా వచ్చేస్తుంది కదా, ఇక్కడ చల్లగా ఉంటుంది, లైట్గా వేడి ఉండదనేసి అక్కడైతే కలిపేసి ఇలాగ మొత్తం కలిపేసాక మూత పెట్టి కొద్దిసేపు తీసి ఆ తర్వాత గరం మసాలా వేసాను. గరం మసాలా వేసి అది మూత పెట్టి ఒక నిమిషం వేగాక ఇక వాటర్ అయితే వేసి అందులో గుడ్లు చిరగొట్టి వేసాను. చూసారా, ఎగ్ చిరగొట్టిన కర్రీ నేనైతే ఇలా చేసుకుంటాను. మీరైతే ఎలా చేసుకుంటారో కామెంట్స్లో చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మరొక కర్రీతోని మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Bye friends, bye.